అప్పు అంటే బై మునిమాణిక్య నరసింహారావు గారు. అప్పు అంటే మనకు ఏదో అవసరం కలిగినప్పుడు ఇరుగు పొరుగు వారి దగ్గర నుంచి కానీ, గ్రామస్తుల దగ్గర నుంచి కానీ, పొరుగువారి దగ్గర నుంచి కానీ, లేక ఒక బ్యాంక్ లాంటి సంస్థలలో కానీ మళ్ళీ ఇస్తామనే భ్రమ పెట్టి తీసుకున్న ధనమును కానీ ధనేతరములు కానీ అప్పు అని పేరు. అప్పులు తీసుకున్న ఆచారము చాలా పురాతనమైన ఆచారం. ఎప్పటి నుండో ఈ ఆచారం మన దేశంలోనే కాక ఇతర దేశాల్లో కూడా ఉన్నది. షేక్స్పియర్ నాటకాల్లో ఈ అప్పుల వ్యవహారం కొంత కనిపిస్తుంది. మర్చెంట్ ఆఫ్ వెన్నీసు అనే నాటకంలో యాంటోనియా అనే వర్తకుడు షైలాక్ అనే వడ్డీ వర్తకుని వద్ద ఒక పెద్ద మొత్తంను అప్పుగా పుచ్చుకుంటాడు. కథంతా ఆ విషయాన్ని ఇంచుకొని నడుస్తుంది. షేక్స్పియర్కు కాలం నాటికి అప్పులు పుచ్చుకోవడము తీర్చడము అనే వ్యవహారము జరుగుతూనే ఉంది. హరిశ్చంద్రుడు విశ్వామిత్రునికి యాగం చేయడానికి డబ్బిస్తాడు. ఆ మునిచంద్రుడు ఆ సొమ్మంతా మళ్ళీ ఆ మహారాజు చేతిలోనే పెట్టి ఉంచు, కావలసినప్పుడు వచ్చి తీసుకుపోతాను అని అంటాడు. ఆ తర్వాత మరో సందర్భంలో ఆ హరిశ్చంద్రుడు ఆ మునీశ్వరునికే తన రాజ్యమంతా దారపోస్తాడు. రాజ్యం పుచ్చుకొని విశ్వామిత్రుడు ఆ దాచిపెట్టిన డబ్బు తెమ్మంటాడు. కథ అందరికీ తెలిసిందే కదా. ఆ కథంతా మనకు అక్కర్లేదు. అందులో హరిశ్చంద్రుడు విశ్వామిత్రునకు బాకీ పడి అది తీర్చడానికి నానా అవస్థలు పడతాడు. ఇంతకు మనకు కావాల్సిన విషయం ఏమిటంటే అప్పులు పుచ్చుకోవడము తీర్చడము అనే వ్యాపారము బహుపురాతనమైనది అని. పురాణంలో నుంచి ఇంకా ఎన్నో కథలు వీని గురించి ఈ అప్పులు చేయడము తీర్చడము అనేది ఇలా చాలా కాలం నుంచి వస్తూ ఉన్న సాంఘిక వ్యాపారం అని చూపించగలను. కానీ అది అవసరమని తలచి ఆ విషయం అది అనవసరమని తలచి ఆ విషయాన్ని వదిలేస్తున్నాను. ఇదండి అప్పు గురించి మునిమాణిక్య నరసింహారావు గారు చెప్పిన విషయం.